హాయ్ అన్న, నమస్తే. ఈరోజు నా మొక్కజొన్న మాత్రం ఇవాళ మిషన్ వచ్చిందన్న, ఈరోజు పట్టిస్తున్నాను. అయితే పక్కకు విలేజ్ అది మిషన్, మన ఏరియా మా ఏరియాలో లేదు. వాళ్ళైతే వచ్చిర్రన్న, ఎండలో వచ్చిర్రు, వచ్చి మాత్రం మాట్లాడుకున్నారు. లాస్ట్ మాత్రం మేము ఎండలో వచ్చినాం, మాకు థమ్స్అప్ కావాలంటే 2.25 లీటర్లు మాట్లాడిన వాళ్ళు హ్యాపీ అన్నారు. ఓకే అని ఇక పట్టడం స్టార్ట్ చేసినాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఇది 30 గుంటలు నేను వేసిన వాటిది మొక్కజొన్నలు. అయితే ఇక అది పట్టిన తర్వాత మార్కెట్ పోయిన తర్వాత అది ఎంత వెయిట్ వస్తుందనేది తెలుస్తుంది. మిషన్ సోనాలికా కంపెనీదంట. బెండ్లల్లో మాత్రం మొక్క గింజలు అయితే వెళ్తలేవు. గింజలు కూడా మంచిగా అయినాయి ఫ్రెండ్స్. నేనైతే అసలు అనుకోలేదు కానీ గింజలు కూడా మంచిగా పెద్ద పెద్దగా ఉన్నాయి, కలర్ కూడా మంచిగా ఉంది. రేట్ మాత్రం మంచిగా పడుతుంది అంటున్నారు వాళ్ళు. చూడాలి మరి మార్కెట్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. మిషన్ కూడా నేను ఏమన్నా మళ్ళీ డబల్ పని పెడుతుందేమో, లేకపోతే ఏమైనా బెండ్లతోటి పోతుందేమో, పొట్టు వస్తుందేమో, మళ్ళీ తురుపాల పట్టాలేమో అనుకున్నా కానీ అంత ప్రాబ్లం అయితే లేదు, నీట్గానే ఉన్నది. చూస్తున్నారు కదా, మొత్తం అదే 30 గుంటలు నేను వేసింది. చూస్తున్నారు కదా, ఇదే సీడ్ నేను వేసింది, పయోనీర్ 3546. నాకైతే నచ్చింది. గింజలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి, కలర్ మంచిగా ఉంది. చాలామంది వేరే వేరే సీడ్ అన్నారు కానీ నేనైతే ఇది తెచ్చుకున్నా. నేను దీని గురించి కూడా వీడియో చేసిన, అది కూడా ఒకసారి చూడండి. ఓకేనా? ఒకవేళ మీకు కూడా ఏమైనా వేరే సీడ్ ఉంటే వేయండి, కానీ నేను మాత్రం ఇది వేసిన కాబట్టి ఖచ్చితంగా నాకు నచ్చింది. నెక్స్ట్ వర్షాకాలంలో కూడా నేను ఇదే వేద్దాం అనుకుంటున్నా, వేస్తాను కూడా. అదే ఈసారి నేను ఒకటే కాకుండా సార్లు మార్చి వేద్దాం అనుకుంటున్నాను, దాని గురించి కూడా నేను వీడియో చేస్తా. ఓకేనన్న? వీళ్ళందరూ వచ్చిర్రు, ఎండలో మాత్రం బాగానే కష్టపడుతున్నారు, ఒక్క కంకి కూడా పోకుండా మాత్రం మంచిగానే పని చేస్తున్నారు. ఓకేనన్న, ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఓకే అన్న, బాయ్.